Cheriyal మండలం కామాలయపల్లి గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పులేల విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాలను ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. అనంతరం మంత్రివర్యులు సీతక్క మాట్లాడుతూ సావిత్రిబాయి పులే ఈ దేశంలో సంబంధ బడుగు వర్గాల ప్రజలకి విద్య నేర్పి సమాజంలో ఉన్నతంగా గౌరవంగా ఉండాలంటే విద్య ఒకటే ఏకైక పరిష్కారమని తెలుసుకుని అన్ని వర్గాల ప్రజలకు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పులే కలిసి అణచివేయబడుతున్న వర్గాలకు విద్యను అందించడం జరిగిందన్నారు.
అంబేద్కర్ గారి తన చిన్నతనంలో స్కూల్ ఉంటే స్కూల్లోకి రానియలే దళితుడని. ఆయన స్కూల్ బయట ఉండి చదువుకొని ఇవాళ ప్రపంచంలోనే పెద్ద మేధావి ఎవరు అంటే అంబేద్కర్ గారు. ఇవాళ భారతదేశం యొక్క అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని హక్కుల రూపంలో రైట్స్ ఇచ్చి రాజ్యాంగాన్ని రచింపజేసినటువంటి గొప్ప మేధావి. ఎక్కడ చదువుకున్నాడంటే బడి బయట చదివిండు. లోపల టీచర్ చెప్తుంటే విని నేర్చుకొని కసితో చదువుకొని ఇవాళ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా ఈ రోజు భారత రాజ్యాంగం రాజ్యాంగం అని మనం మొక్కుకునేటువంటి మరి గ్రంథం బైబిల్, మరి అదే విధంగా ఖురాన్, అన్ని మతాలకు అన్ని కులాలకు ఒకటే ఒకటి అత్యున్నతమైంది భారత రాజ్యాంగం. భద్రంగా ఉంటే భారతీయులందరి యొక్క స్వేచ్ఛ హక్కులు అమల్లో ఉంటాయి, భద్రంగా ఉంటది. కాబట్టి అలాంటి అంబేద్కర్ గారికే మరి జ్యోతిరావు పూలే గారు స్ఫూర్తిదాయకం. మరి మన అక్కలకందరికీ కొన్నేళ్ల క్రితం, ఇప్పుడే ఒక 30-40 ఏళ్ల క్రితం కూడా చాలా మంది అనేటోళ్ళు మనం, ఏ ఆడోళ్ళకి ఎందుకే బడి పోయి నాతో పనికిరా, లేకుండా ఇంటికాడ పిల్లల్ని ఎత్తుకుంటుండు అనేదా లేదా? మా పెద్దమ్మలకు తెలుసు వాళ్ళ చిన్నతనంలో మన స్కూల్ ఎందుకు బడి ఎందుకని. కానీ సావిత్రిబాయి పూలే లాంటి వారు వారి యొక్క జీవితం ఆడోళ్ళకు చదువు వద్దు అన్నప్పుడు లేదు ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి, ఇంటికి ఇల్లాలు మరి వన్నె తీసుకురావాలి, ఇంటికి ఇల్లాలు మరి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలంటే చదువు ఉండాలని ఆడవాళ్ల కోసం ప్రత్యేకంగా బడులు పెట్టి స్కూల్ ఏర్పాటు చేసి ఆమె పోయి చదువు చెప్పొస్తుంది.